హాయ్ అండి, welcome to Lakshmi kitchen. ఈరోజు వినాయక చవితి పండగ కదా, సో తాలికల ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. నేను ఇక్కడ వన్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. ఈ సగ్గుబియ్యంలో వాటర్ వేసి శుభ్రంగా ఒకసారి కడుక్కొని మళ్ళీ ఇందులో వాటర్ వేసి ఒక పదహైదు నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతాయండి. ఒక పదహైదు నిమిషాల తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసి ఒక టీ స్పూను నెయ్యి వేసుకొని మూత పెట్టి ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోండి. మనకి త్వరగానే ఉడికిపోతాయి. ఈలోపు మనము బెల్లం నీళ్ళను ప్రిపేర్ చేసుకుందాము. ఎందుకంటే మనము బియ్యపిండి కలుపుకోవాలి కదా తాలికల కోసము. అందుకని నేను హాఫ్ గ్లాస్ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసాను. చిటికెడు సాల్ట్ వేసి జస్ట్ కరిగించుకున్నానండి. నేను వన్ గ్లాస్ వరకు బియ్యపిండి తీసుకున్నాను. ఇందులో కరిగించుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ముద్దలాగా కలిపి పెట్టుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. నేను రెండు గ్లాసుల వరకు బెల్లా బెల్లము తురిమి తీసుకున్నానండి. అలాగే ఒక త్రీ గ్లాసెస్ వాటర్ వేసాను. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రానవసరం లేదండి. దీన్ని స్ట్రైన్ చేసుకుంటే మనకి నలకలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. మనకి పదహైదు నిమిషాల తర్వాత సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయి కదా, మనము ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకొని ఇందులో మనము తాలికల్ని అలాగే ఉండ్రాలని ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటన్నింటినీ అందులో వేసేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. నెక్స్ట్ బియ్యం పిండిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని వాటర్ వేసి ఉండలు లేకుండా ఇలా కలిపి పెట్టుకొని ఆ వాటర్ని సగ్గుబియ్యంలో వేసేసుకోండి. ఒకసారి కలిపేసుకొని రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇవి మనకి బాగా ఉడికిపోయాయండి తాలికలు ఉండ్రాళ్ళు. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న దీంట్లో కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకాన్ని వేసేద్దామండి. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చే మరో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, చూసారా మనకి ఎలా ఉడికిపోయిందో.
స్పూన్తో ఇలా నొక్కి చూస్తే మనకి ఈజీగా సపరేట్ అయింది కదా, ఇది బాగా మనకి ఉడికింది. నెక్స్ట్ ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి ముక్కలండి వేసేసుకొని ద్వారగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ వేస్తున్నానండి. ఇవి కూడా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నెయ్యితో సహా వీటిని పరమాన్నంలో వేసేద్దామండి. చివరగా వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని కలిపేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ తాలికల ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. చూశారు కదా, ఈజీగా తాలికల ఉండ్రాళ్ళ పాయసం ఎలా చేయాలో. ఈ తాలికల పాయసం మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.